ఎలాన్ మస్క్కు ఇప్పుడు కొత్త ఆందోళన మొదలైంది. ఆయన అందిస్తున్న ఉపగ్రహ ఇంటర్నెట్కు పెద్ద ప్రమాదం ముంచుకొస్తోంది. స్టార్లింక్ శాటిలైట్లను పేల్చేసేందుకు రష్యా ప్రయత్నాలు చేస్తుందనే వార్తలు కలకలం రేపుతున్నాయి. ఉక్రెయిన్కు మస్క్ ఈ శాటిలైట్ సేవలను అందించడంపై పుతిన్ ఆగ్రహంతో ఉన్నారని చెబుతున్నారు. రష్యా తయారు చేస్తున్న ఈ యాంటీ శాటిలైట్ ఆయుధంతో అంతరిక్షంలో ఉపగ్రహాల భద్రతకు ముప్పు పొంచి ఉందని భావిస్తున్నారు. గుళికల్లాంటి పిల్లెట్లు అంతరిక్షంలో వ్యాపింపజేయడం ద్వారా ఆ కక్షలోని ఇతర ఉపగ్రహాలు కూడా దెబ్బతింటాయనే ఆందోళనలు మొదలయ్యాయి.
ఉక్రెయిన్ మీద రష్యా నాలుగేళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధానికి అసలు ఎండ్ కార్డు ఎప్పుడు పడుతుందో తెలియటం లేదు. రష్యా దాడుల్లో ఉక్రెయిన్లోని మౌలిక సదుపాయాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. టెలికమ్యూనికేషన్ వ్యవస్థను కూడా రష్యా ఆర్మీ నాశనం చేసింది. దీంతో ఇంటర్నెట్ సేవలు కూడా నిలిచిపోయి ఉక్రెయిన్ సైన్యం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. ఈ క్రమంలోనే ప్రపంచ కుబేరుడు స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ఆ దేశానికి అండగా నిలిచారు. తన స్టార్లింక్ ఉపగ్రహ సేవలను ఉక్రెయిన్కు అందించారు. ఉపగ్రహ ఇంటర్నెట్ను ప్రపంచంలోని ఏ మూల నుంచైనా యాక్సెస్ చేయొచ్చు. ఆకాశంలో ఉండే ఉపగ్రహాల ద్వారా అందే ఈ సేవలను అడ్డుకోవటం అసాధ్యం. ఉక్రెయిన్కు స్టార్లింక్ వెన్నెముకలా పనిచేస్తుంది. రష్యా దాడుల్లో భూతల ఇంటర్నెట్ వ్యవస్థలు దెబ్బతిన్న స్టార్లింక్ ద్వారా ఉక్రెయిన్ తమ కమ్యూనికేషన్ను నిర్వహిస్తోంది. స్టార్లింక్ ఉపగ్రహాల ద్వారా అందే హైస్పీడ్ ఇంటర్నెట్ సేవలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి అందుబాటులో ఉన్నాయి. ఈ తరహా ఇంటర్నెట్ సేవల కోసం ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ఎక్స్ సంస్థ అంతరిక్షంలోకి తొమ్మిది వేల మూడు వందల యాభై ఏడు స్టార్లింక్ ఉపగ్రహాలను ప్రవేశపెట్టింది. ఇవి నిర్ధారిత కక్షలో తిరుగుతూ నిరంతరాయంలో ఇంటర్నెట్, టెలికమ్యూనికేషన్ సేవలను అందిస్తున్నాయి. త్వరలో భారత్లో కూడా స్టార్లింక్ సేవలను అందించేందుకు సన్నాహాలు చేస్తున్నారు ఎలాన్ మస్క్. అయితే ఇదే సమయంలో పిడుగులాంటి వార్త వచ్చింది. స్టార్లింక్ ఉపగ్రహాలే లక్ష్యంగా రష్యా సరికొత్త ఆయుధాన్ని తయారు చేస్తున్నట్టు నాటో రెండు నిఘా సంస్థలు పసిగట్టాయి. ఈ ఉపగ్రహాలను కక్ష్యలోనే పేల్చే విధంగా సరికొత్త యాంటీ శాటిలైట్ ఆయుధం జోన్ ఎఫెక్ట్ని రష్యా అభివృద్ధి చేస్తోందని తెలుస్తోంది. ఇదే నిజమైతే అంతరిక్ష రంగానికి పెను ముప్పు పొంచి ఉందని ఆందోళన వ్యక్తమవుతోంది. నాలుగేళ్లకు పైగా తాము దాడులు చేస్తున్నా ఉక్రెయిన్ గట్టిగా ఎదుర్కొని నిలిచిందంటే ఇందుకు స్టార్లింక్ ఉపగ్రహాలే కారణమని రష్యా గుర్రుగా ఉంది. అందుకే ఈ సేవలు అందిస్తున్న ఎలాన్ మస్క్కు చెందిన స్టార్లింక్ శాటిలైట్లను నిర్వీర్యం చేసేందుకు జోన్ ఎఫెక్ట్ని రూపొందిస్తోందని చెప్తున్నారు. దీని ద్వారా రష్యా మిల్లీమీటర్ పరిమాణంలో ఉండే లక్షలాది లోహపు గుళికలను ప్రయోగిస్తారు. సాధారణంగా ఒక క్షిపణి ఒక ఉపగ్రహాన్ని మాత్రమే పేల్చగలదు. కానీ ఈ కొత్త ఆయుధం ద్వారా ప్రయోగించే లక్షలాది గుళికలు అంతరిక్షంలో ఒక మేఘంలా వ్యాపించి ఆ మార్గంలో ప్రయాణించే వందలాది స్టార్లింక్ ఉపగ్రహాలను ఏకకాలంలో దెబ్బతీస్తాయని భావిస్తున్నారు. వీటిని భూమి మీద గానీ అంతరిక్షంలో గానీ గుర్తించటం కష్టతరమని చెప్తున్నారు. దీంతో ముప్పును ముందే పసిగట్టి ఎదుర్కోవటం కష్టమని చెప్తున్నారు.
జోన్ ఎఫెక్ట్ ద్వారా భారీ విధ్వంసమే జరిగే ప్రమాదం పొంచి ఉంది. ప్రస్తుతం అంతరిక్షంలో తిరిగే ఉపగ్రహాల్లో స్టార్లింక్ వాటాయే అతిపెద్దది. రష్యా ఒకవేళ స్టార్లింక్ను నిర్వీర్యం చేయాలనే ప్రయత్నంలో వందలాది పెల్లెట్లను ఒకేసారి ప్రయోగిస్తే వాటి ధాటికి ఒకేసారి పెద్ద సంఖ్యలో ఉపగ్రహాలు సర్వనాశనమవుతాయి. దీంతో ఇతర ఉపగ్రహాలకు కూడా ముప్పు పొంచి ఉంది. అంతరిక్షంలో గందరగోళం పెరిగి ప్రపంచవ్యాప్తంగా ఉపగ్రహ వ్యవస్థలపై ప్రభావం పడే ప్రమాదం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. వాస్తవానికి రష్యా ఈ ప్రయోగం చేయటం ద్వారా సొంత ఉపగ్రహాలు కూడా ప్రమాదంలో పడతాయి. దాని మిత్రదేశం చైనా ఉపగ్రహాలకు కూడా ఇబ్బందికరమే అయితే స్టార్లింక్పై దృష్టి పెట్టడం ద్వారా పాశ్చాత్య దేశాల ప్రభావాన్ని తగ్గించాలన్న ఉద్దేశం రష్యాకు ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రష్యా ఒకవేళ జోన్ ఎఫెక్ట్ని ప్రయోగిస్తే ఉక్రెయిన్పై చేపట్టిన యుద్ధం కొత్త మలుపు తిరుగుతుందని చెప్తున్నారు. అయితే రష్యా దీన్ని ప్రయోగించే అవకాశాలు తక్కువని భావిస్తున్నారు. ఇటీవల ప్రొపల్షన్ సిస్టమ్ సమస్యతో స్టార్లింక్ ఉపగ్రహ కూటమిలోంచి three five nine five six అదుపు తప్పి భూమి దిశగా కదులుతూ కొత్త ముప్పు మోసుకొస్తోంది. అయితే అంతకు మించి పెను ముప్పు రష్యా రూపంలో పొంచి ఉందని నాటో నిఘా వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. హఠాత్తుగా నింగిలోకి దూసుకువెళ్లిన రాకెట్ల వంటి వాటినే గుర్తించగలం. కేవలం మిల్లీమీటరు పొడవుండే సూక్ష్మ పెల్లెట్లను భూతల, గగనతల నిఘా వ్యవస్థలు గుర్తించలేవు. పెల్లెట్ల దెబ్బకు ఒక కక్ష్యలోని ఉపగ్రహాలన్నీ నాశనమవుతాయి. దాడి చేసింది రష్యానే అని నిరూపించటం కూడా చాలా కష్టమని చెప్తున్నారు నిపుణులు. ఇటీవల అతి చిన్న అంతరిక్ష శకలం తగిలి చైనా వ్యోమనౌక దెబ్బతింది. దాంతో అది అంతరిక్ష కేంద్రం నుంచి అది అక్కడే ఉండిపోయింది. భూమి మీదకు రావాల్సింది చైనా వ్యోమగాములు సైతం అక్కడే చిక్కుకుపోయారు. రష్యా ఒకవేళ సూక్ష్మ గుళికలను ప్రయోగిస్తే ప్రమాద తీవ్రత మరింతగా పెరిగే అవకాశముంది. ఎర్త్ లోవర్ ఆర్బిట్లో లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం ఉన్న ఎస్ ఫైవ్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థను తాము మోహరించినట్లు ఇప్పటికే రష్యా ప్రకటించింది. ప్రచ్ఛన్న యుద్ధకాలం నాటి ఉపగ్రహాన్ని ధ్వంసం చేసేందుకు రెండు వేల ఇరవై ఒకటిలో రష్యా ఓ క్షిపణిని సైతం ప్రయోగించింది. ఈ నేపథ్యంలో రష్యా తయారు చేసిన జోన్ ఎఫెక్ట్ ఆయుధం చర్చనీయాంశంగా మారింది. ఇది స్టార్లింక్కే కాకుండా మొత్తం అంతరిక్ష రంగానికే సంక్షోభంగా మారుతుందని నిపుణులు చెప్తున్నారు. స్టార్లింక్ ఉపగ్రహాలు భూమి నుంచి ఆకాశంలో ఐదు వందల కిలోమీటర్ల ఎత్తులో సంచరిస్తున్నాయి. వీటి కింది కక్ష్యలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం, చైనా వారి తియాంగ్ స్పేస్ స్టేషన్ తిరుగుతున్నాయి. రష్యా, చైనా సహా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు తమ కమ్యూనికేషన్స్, రక్షణ అవసరాల కోసం వేలాది శాటిలైట్లపై ఆధారపడుతున్నాయి. అందువల్ల ఈ ఆయుధాన్ని రష్యా ఉపయోగించకుండా అంతర్జాతీయ సమాజం నిరోధించే అవకాశాలు ఉన్నాయని అభిప్రాయపడుతున్నారు.